అందరికీ నమస్కారం ఈరోజు గంగజాతర వేడుకల్లో భాగంగా ఈరోజు సిరిసు కార్యక్రమం రాత్రి పన్నెండు గంటలకి మన పాతపేటలో స్టార్ట్ అవుతుంది అలాగే పాతపేట నుంచి ఊరేగింపుగా వచ్చి అమ్మవారు మన గుడిలో ఆలయం అయితే ఉందో ఆ ఆలయంలో అమ్మవారు కొలు కొలు తీరుతారు ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది ఇంకోటి ప్రజలందరికీ విన్నపం ఏమంటే దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను పాతపేటలో కావచ్చు ఇక్కడ కావచ్చు బజార్లో కావచ్చు దయచేసి అమ్మ మీద ఉండే పూల్ని లాక్కండి ఎందుకంటే అమ్మవారికి పూలు లేకుండా ప్రతిసారి చాలా ఇబ్బంది కలుగుతుంది ఒకవేళ మీకు ఆ పూలమాల మీద ఆచుంటే ఆ పూ పూల మీరే పూలమాలను ఎత్తుకొని పోయి అమ్మవారికి టచ్ చేసి అమ్మవారికి తాకి మీరు ఎత్తుకొని ఎండ్లకి వెళ్ళొచ్చు అలాగే జల్జీ కార్యక్రమంలో కూడా అమ్మవారి మీద పాలు పెరుగు పోయడం మంచి పద్ధతి కాదు ఎందుకంటే దయచేసి అందరినీ కోరుకుంటున్నాము అలాగే ఈరోజు మన ఆర్యవయ్య సత్రంలో కావచ్చు మన ఈశ్వరుని గుడికాడ కావచ్చు శివుని గుడికాడ కావచ్చు అన్నదాన కార్యక్రమం రోజు జరుగుతుంది కాబట్టి ఈ అన్నదానం చేసే వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాము ఎందుకంటే గొప్ప కార్యక్రమం ఉన్నది ఇసుక్కోకుండా ప్రతి ఒక్కరికి విలేజ్ల నుంచి బయట రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా కుచం పెట్టి భోజనం పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు అలా చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలిపి తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు త్రివేణి సంగమం లాంటి ఇక్కడ పలమనేరులో ఇటు ఆంధ్రప్రదేశ్ అక్కడ కర్ణాటక తమిళనాడులో వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీశ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏళ్ళు కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు గౌరవినీలు మాజీ మంత్రులు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీని మంచి యూత్ నేసినారు వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు వారి పాలక వర్గము బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గరుండి చూస్తూ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎందుకంటే అమ్మవారి జాతర అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఆయుధ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లువరిచాలని అమ్మవారి చల్లని చూపులు ప్రతి ఒక్క పొలం నేరు నియోజకవర్గ ప్రజలకే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి యువతకి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే అమ్మవారి ఆశీస్సులు కావాల పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి కానీ ఎక్కడా కూడా అవాంఛనీయ గలాటాలు ఇవేమి జరగకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి పాలక వర్గానికి మంచి పేరు రావాలని పొలం నీరులో బ్రహ్మాండంగా జరుగుతుందని ప్రశాంతతకు మారు ఈ పొలం నీరులో పండుగ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు పట్టణ ప్రజలకు చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు పాతపేటలో అమ్మవారి సిరసు అక్కడి నుండి ఎంబీటీ రోడ్డు ఎంబిటి రోడ్డు నుండి జౌలి వీధి జౌలి వీధి నుండి బజారు వీధి బజారు వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క నిజరూప దర్శనము ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే సమయంలో చాలామంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి అన్ని చోట్ల ఎక్కడ చూసినా పొలం నీరు మొత్తము సీసీ కెమెరాలతో నిర్బంధమైంది కాబట్టి అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా ఉండీలోనే వెయ్యాలి ఈరోజు సంబంధించి గత సాటి పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము మన గంగమ్మ తోపులో ఆడిటర్లు జరగడం జరిగింది అదేవిధంగా నేను పాతపేటలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది ఈరోజు సాయంత్రము ఏడు గంటలకు బస్టాండ్లో ఆర్కెస్ట్రా సినీ విని తర ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది ఆ తర్వాత ఒంటి గంటకు దాదాపు ఒకటిన్నర గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్ స్టాండ్ బాణాసంచ బ్రహ్మాండంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి మన చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి అమ్మవారి యొక్క చల్లని జీవన్లు ప్రతి ఒక్కరికి ఉండాలి అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు